రుణం అంటే పాపం, అర్థం చేసుకోవాలి. అరుణం అంటే పాపం లేనిది. చిత్తా నక్షత్రం నాడు కానీ లేదా మంగళవారం రోజు కానీ శ్రీపాదుల వారు అరుణవర్ణంతో ప్రకాశిస్తారు. ఎందుకని? అంగారకుడు ఆయన పేరు. మంగళుడు, అంగారకుడు, కుజుడు ఎన్నో పేర్లున్నాయి. భూమిపుత్రుడు ఆయన. సాక్షాత్తు శివుడు యొక్క కర్మజలం వల్ల ఉద్భవించినటువంటి వాడు అంగారకుడు. ఆయన ఎరుపు రంగులో ఉంటాడు. అందుకని మంగళవారం రోజు కానీ చిత్తా నక్షత్రం ఉన్నప్పుడు కానీ శ్రీపాదుల వారు అరుణ రంగులతో ప్రకాశిస్తూ ఉంటాడు. ఆనాడు వారు సాక్షాత్తు అరుణాచలేశ్వరుడి యొక్క రూపంలో ఉంటారు. అరుణాచలేశ్వరుడు ఆయన కూడా అగ్ని రూపమే, అగ్నిలింగం అది. పైండా వెంకటప్పయ్య శ్రేష్ఠి, నరసింహవర్మ, బాపనాచార్యులు వారు ఈ ముగ్గురు కూడా ఈ శని ప్రదోషం రోజున శివారాధనలో పాలు పంచుకుంటూ ఉండేవాళ్ళు. ఈ శనివార ప్రదోష సమయంలో. ఆ రోజు త్రయోదశి కాకపోయినా శనివారం ప్రదోషం అంటే సాయంత్రం సూర్యాస్తమయానికి ఒక ఇరవై నిమిషాల ముందు, సుమారు ఇరవై అరగంట ముందు. ఆ రోజున అప్పలరాజ శర్మ గారు కూడా మహానిష్ఠతో ఉండేవాడు. అఖండ లక్ష్మీ సౌభాగ్యవతి అయినటువంటి వారి భార్య సుమతి మహారాణి శివస్వరూపంలో అంతర్లీనమై ఉన్నటువంటి అనసూయ మహత్యాన్ని ధ్యానించేవాడు. ఆ తల్లి అనసూయాదేవి మహత్యాన్ని. ఆ మహా తపస్సుల ఫలితంగా శ్రీపాదుల వారి ఆవిర్భావం జరిగింది. అందువల్ల పైండా వెంకటప్పయ్య శ్రేష్ఠి గారి నుండి కానీ, నరసింహశర్మ వర్మ గారి నుండి కానీ, బాపనాచార్యుల నుండి కానీ ధనాన్ని స్వీకరిస్తే అది దానం కాదని, వారి నుండి ధనం స్వీకరించకపోవటమే మహాపాపమని శ్రీపాదుల వారు తన తండ్రికి మౌనంగా బోధించదలిచారు. చూడండి, రాజశర్మకి దానం పట్టుకోవడం ఇష్టం ఉండదు, కానీ ముగ్గురు నుంచి మాత్రం డబ్బు తీసుకుంటే దానం కాదుట. చూసారా, అది వాళ్ళ యొక్క సాధనా సంపత్తి వల్ల వాళ్ళకు వచ్చినటువంటి అదృష్టం అది. ఎవరెవరు? పైండా వెంకటప్పయ్య శ్రేష్ఠి, నరసింహవర్మ, బాపనాచార్యులు, అంటే వాళ్ళ మామయ్యే.
ఒకవేళ ధనాన్ని స్వీకరించినా కూడా అది దానం కాదు. వారి నుండి ధనాన్ని స్వీకరించకపోవటమే మహాపాపమని శ్రీపాదుల వారు తన తండ్రికి మౌనంగా బోధించాలి అనుకున్నారు. ఓ శంకరభట్టు, శ్రీపాదుల వారు సకల దేవతా స్వరూపులు. సర్వదేవతా స్వరూపులకు అతీతమైనటువంటి మహత్వం వారికి ఉన్నది. వారి దర్శన, స్పర్శన, సంభాషణ భాగ్యాలని పొందగలిగిన వారు ఎవడైనా సరే ధన్యుడే. సుబ్బయ్య శ్రేష్ఠి చెబుతూ ఉన్నాడు ఈ కథ అంతా. శ్రీపాదుల వారు ఈ వింత పద్ధతి ద్వారా తన తండ్రి గారిని రుణవిముక్తులను చేసినటువంటి కథ మా పీఠికాపురం అంతా కూడా దావానంలాగా వ్యాపించింది. అప్పటికి శ్రీపాదుల వారికి మూడు సంవత్సరాల వయస్సు. అప్పలరాజశర్మ కళ్ళ నుండి అశ్రుధారలు ధారాపాతంగా వర్షిస్తూ ఉన్నాయి. తల్లి సుమతి మహారాణి తన ముద్దుల కుమారుణ్ణి హృదయానికి హత్తుకుని ఎంతోసేపు తన్మయావస్థలో ఉండిపోయింది. రాజశర్మ గారి ఇంటికి పైండా వెంకటప్పయ్య శ్రేష్ఠి, నరసింహవర్మ, బాపనాచార్యులు ముగ్గురు వచ్చారు. తండ్రి గారిని రుణవిముక్తుని చేయటం పుత్రుడు ధర్మమని ఆ వచ్చిన వాళ్ళందరితోటి శ్రీపాదుల వారు సెలవిచ్చారు. నన్ను కూడా రాజశర్మ గారింటికి రమ్మని ఆహ్వానించారు. సుబ్బయ్య శ్రేష్ఠి చెబుతున్నాడు, నేను సమావిష్టులైనటువంటి పెద్దల సమక్షంలో రాజశర్మ గారి బాకీ తీరింది అని చెప్పాను. కానీ ఆ మాటకి రాజశర్మ గారు అంగీకరించల. ఎవరో జటాధారి వచ్చి పది వరహాలు ఇచ్చి రాగి పాత్రను కొనుక్కొని పోతే నా రుణం ఎలా తీరుతుంది అని రాజశర్మ గారు ప్రశ్నేశాడు. అప్పుడు ఈ రకమైనటువంటి రసవత్తరమైనటువంటి చర్చ జరిగింది. సావధాన చిత్తంతో వినండి శంకరభట్టు గారు అంటున్నాడు. బాపనాచార్యులు శ్రీపాదుల వారిని ప్రశ్నించాడు మనవణ్ణి, నాయనా, ఆ జటాధారి ఎవరో నీకు తెలుసా అన్నాడు. అప్పుడు శ్రీపాదుడు అన్నాడు, ఆ జటాధారియే కాదు తాత, అందరి జట అందరి జటాధారుల గురించి కూడా నాకు బాగా తెలుసు అన్నాడు ఆయన. శ్రీపాదుల వారి యొక్క స్వరూపం ఏంటో ఇప్పుడు దర్శిద్దాం మనం. బాపనాచార్యులు అన్నాడు, నాయనా, నీవు మూడు సంవత్సరాల బాలుడివి, వయస్సుకు మించినటువంటి మాటలు మాట్లాడుతున్నావు. అందరి గురించి తెలియటానికి నీవేమైనా సర్వజ్ఞుడివా అన్నాడు. అప్పుడు శ్రీపాదులు అన్నారు, తాత, నా వయస్సు మూడు సంవత్సరాలని మీరందరూ అనుకుంటున్నారు, కానీ నేను అనుకోవటం లేదు. నా వయస్సు అనేక లక్షల సంవత్సరాలు. నేను ఈ సృష్టికి ముందు ఉన్నాను, ప్రళయం తర్వాత కూడా ఉంటాను. సృష్టి యొక్క కార్యకలాపాలు జరిగే సమయం అంతా నేనుంటాను. నేను లేకపోతే సృష్టి స్థితి లయం జరగవు. నేను సాక్షిభూతుణ్ణై వీటన్నిటినీ గమనిస్తూ ఉంటాను అన్నాడు. అప్పుడు బాపనాచార్యులు అన్నాడు, నాయనా శ్రీపాద, చిన్నపిల్లవాడు తాను చంద్రమండలంలో ఉన్నట్లు తలచినంత మాత్రాన చంద్రమండలంలో ఉన్నట్టు కాదు కదా. ప్రత్యక్షమైనటువంటి అనుభవం ఉండాలి. సర్వజ్ఞత్వం, సర్వశక్తిమత్వం, సర్వవ్యాపకత్వం కేవలం జగత్ప్రభువు యొక్క లక్షణాలు కదా అన్నాడు. అప్పుడు శ్రీపాదులు అన్నారు, తాతగారు, నేను సర్వే సర్వత్వ స్థితమై ఉండేటటువంటి ఒక ఆది తత్వాన్ని, ఆయా అవసరాలను బట్టి నేను అక్కడ ఉన్నట్టు వ్యక్తమవుతూ ఉంటుంది. వ్యక్తం కానంత మాత్రాన నేను అక్కడ లేనట్లు కాదు. జీవరాశుల్లోని అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశాలలో నేను స్థితుడనై ఉన్నాను. నా ఉనికి వల్లనే అవి ఆయా క్రియాకలాపాలని చేస్తూ ఉన్నాయి. నేను ఫలానా కోశంలో ఉన్నట్టు నీకు అనుభవానికి వస్తే ఆ కోశంలో నేనున్నట్టు నువ్వు భావిస్తావు. నీకు నేను అనుభవాన్ని ఇవ్వనంత మాత్రాన నేను ఆయా కోశాలలో లేనని దాని అర్థం కాదు. నేను సర్వే సర్వత్రా ఉన్నాను. సమస్తములైనటువంటి జ్ఞాన విజ్ఞానాలని నా పాద పీఠిక దగ్గరున్నాయి. నా సంకల్ప మాత్రం చేత ఈ సృష్టి అంతా కూడా ఏర్పడింది. నేను సర్వశక్తిమంతుణ్ణి అనడంలో ఇంకా ఆశ్చర్యమేముంది తాతయ్య అన్నాడు. అప్పుడు తండ్రి మాట్లాడుతున్నారు, అప్పలరాజ శర్మ. నాయనా, చిన్నప్పటి నుండి నీవు మాకు సమస్యాత్మకంగానే ఉన్నావు. నీవు పదే పదే దత్తప్రభువుని అంటూ ఉన్నావు. నృసింహ సరస్వతి అనే పేరుతో మరి ఒక అవతారం ధరిస్తానని పదే పదే చెబుతున్నావు. లోకులు పలుకు ఆకులు, వారు ఇదంతా నాటకమని, బూటకమని, మనశ్చాంచల్యం వల్ల కలిగినటువంటి తెలివి మాలినటువంటి పని అని రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. మనమా బ్రాహ్మణులం, మనకు విధించబడినటువంటి ధర్మకర్మలను ఆచరించడం మంచిది. అంతకు మించి దైవాంశ సంభూతులమని, అవతార పురుషులమని చెప్పుకోవటం కేవలం అహంకారంగా నిర్ణయించబడుతుంది కదా అన్నాడు. అప్పుడు శ్రీపాదులు అంటున్నారు, తండ్రి, మీరు చెప్పేది నేను కాదనడం లేదు.
అయితే సత్యాన్నే వచించాలి కదా. నా పాలబాకీ విషయం వచ్చినప్పుడు నాకు వినోదంగా ఉంది. పంచభూతాల చేత సాక్ష్యం ఇప్పించినప్పుడు నేను దత్తప్రభువుని కాదు అని చెబితే అసత్యదోషం కలగదా? నభోమండలంలో ప్రకాశించే సూర్యుడిని చూచి నీవు సూర్యుడవు కాదు అన్నంత మాత్రాన సూర్యుడు సూర్యుడు కాకుండా పోతాడా? సత్యం అనేది దేశకాల బాధితం. మన పీఠికాపుర బ్రాహ్మణత్వం తాము శరీరధారులమని మనుష్యులమని భావించి మానవతత్వాన్ని ఏ విధంగా అనుభవిస్తున్నారో అదేవిధంగా నేను కూడా సర్వజ్ఞత్వం, సర్వశక్తిత్వం, సర్వంతర్య సర్వాంతర్యామి తత్వాలను కలిగినటువంటి దత్తుణ్ణి నేనే అనేటువంటి తత్వాన్ని మీకు పదే పదే జ్ఞాపకం చేస్తున్నాను. యుగాలు గతించవచ్చు, అనేక జగత్తులు సృష్టి స్థితి లయాలను పొందుతూ ఉండొచ్చు, కానీ సాక్షాత్తు దత్తుణ్ణైనటువంటి నేను దత్తుణ్ణి కాకపోవటం ఎట్లా అన్నాడు. అప్పుడు బాపనాచార్యులు కలిగించుకొని, నాయన శ్రీపాద, జటాధారి కనుమరుగైన తర్వాత సుబ్బయ్య శ్రేష్ఠి వద్ద ఉండవలసిన రాగి పాత్రలు ముప్పై ఒకటిలో ఒకటి మాత్రమే మిగిలినది, నీవేదైనా చమత్కారం చేసి వాటిని మాయం చేశావా అని అడిగాడు. అప్పుడు శ్రీపాదుల వారు అన్నారు, సర్వము కాలకర్మ వశంలో ఏదో ఒక కారణం చేతనే జరుగుతూ ఉంటుంది. కారణం లేని కార్యం జరగటానికి అవకాశం లేదు. ఇది ప్రకృతిలోని అనుల్లంఘనీయమైనటువంటి శాసనం తాతయ్య. ఈ సుబ్బయ్య శ్రేష్ఠి పూర్వజన్మలో అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి దత్తుల వారి పూజారి, దత్తస్వామి గుడికి పూజారి. అటవీ ప్రాంతంలో ఉన్న అటవీ ప్రాంతంలో దత్త దర్శనం అరుదుగా చేస్తూ ఉంటారు. ఎందుకని? కష్టం కదా, క్రూర జంతువులు ఉంటాయి కాబట్టి. ఇతడిలోని స్త్రీవాంఛ వెర్రితలలు వేసింది. కాంతాలోలుడైనటువంటి ఇతడు పురాతన కాలం నుండి పూర్వీకులచే ఆరాధింపబడి ఆ పెద్ద వెండి, క్షమించాలి, రాగితో చేసినటువంటి దత్త విగ్రహాన్ని అమ్మివేయాలి అనుకున్నాడు. చూడండి, ఆ అమ్మితే వచ్చినటువంటి డబ్బుని తన ఉంపుడు గతికిచ్చాడు. అమ్మేసి లోకులతో ఏం చెప్పాడు? దత్త విగ్రహాన్ని ఎవరో దొంగలు అపహరించారు అని చెప్పడం మొదలుపెట్టాడు. జటాధారి అయి వచ్చినటువంటి వాడు లౌకిక సంబంధంలో చిక్కుకున్నటువంటి ఒక కంసాలివాడు.
అతడు పూర్వజన్మలో కంసాలిగా ఉండగా ధనానికి ఆశపడి ఈ పూజారి తెచ్చినటువంటి దత్త విగ్రహాన్ని కరిగించాడు. తత్ఫలితంగా ఈ జన్మలో అతడు గర్భదరిద్రుడిగా పుట్టాడు. దత్త విగ్రహానికి పూజారిగా అనేక సంవత్సరాలు సేవ చేసినటువంటి పుణ్యం వల్ల ఆ పూజారి సుబ్బయ్య శ్రేష్ఠిగా ఈ జన్మలో శ్రీమంతుల ఇంట్లో పుట్టాడు. పూర్వజన్మంలో వీరిద్దరూ చేరి కరిగించినటువంటి దత్త విగ్రహం ముప్పై రెండు రాగి పాత్రలుగా చేయబడి విక్రయించబడింది. చూసారా ఎక్కడికెక్కడ కనెక్షను. కంసాలి ఇంట్లో నరసింహదేవుణ్ణి ఆరాధించేవాళ్ళు ఈ కంసాలి నరసింహదేవుడి యొక్క విగ్రహానికి ఎదురుగ్గా ఈ రాగి పాత్రలు చేశాడు. అందువల్ల దైవ సంకల్పం వల్ల నరసింహుని యొక్క ముప్పై రెండు అవతారాలు అంశాలు ఆ రాగి పాత్రలో ప్రవేశించినాయి. ఎంతటి చూడండి విచిత్రం, ముప్పై రెండు అవతారాలు ఉన్నాయి నరసింహస్వామి. ఈ ముప్పై రెండు పాత్రల్లో ఆ నరసింహ అవతారాలు ప్రవేశించినాయి. ఈ జన్మలో పూర్వజ్ఞానం కలిగినటువంటి ఆ కంసాలి నన్ను అనన్య భక్తితో సేవించాడు. అంటే శ్రీపాదవల్లభుణ్ణి తన దారిద్ర్యాన్ని పోగొట్టమని మనసారా ప్రార్థించాడు. నేను అతని కలలో దర్శనమిచ్చి పీఠికాపురానికి రమ్మన్నాను. నా చేతుల మీదుగా రాగి పాత్రను స్వీకరించమని, దానికి గాను పదహారు వరహాల సొమ్మును శ్రేష్ఠికిచ్చి నన్ను బంధ విముక్తుని చేయమని చెప్పాను కల్లోనే. ఆ విధంగా అతడు చేసి ధన్యుడయ్యాడు. అతడి యొక్క ఆర్థిక సమస్యలు అనూహ్యమైన రీతిలో తీరిపోయేటట్లుగా నేను ఆ కంసాలిని అనుగ్రహించాను. ఆ కంసాలే ఈ జన్మలో ఈ జటాధారి. అతడు అప్పుల బారి నుండి తప్పించుకోవటానికి జటాధారి అయి మారువేషంలో తిరుగుతూ ఉన్నాడు. నాకు ఆ జటాధారి గురించి సర్వము తెలిసినట్టే కదా, చెప్పండి తాతగారు అన్నాడు. ఈ సుబ్బయ్య శ్రేష్ఠి మా కుటుంబం నుండి అక్రమంగా పది వరహాలు వసూలు చేయాలి అనుకున్నాడు, వడ్డీలకు వడ్డీలు కట్టి. ఇతడికి పది వరహాలు లభించేటట్టు చేశాను. అయితే దీనికి బదులుగా ఇతడి పూర్వజన్మకృత పుణ్యఫలమంతా హరించేశాను. ఓ ఈ సుబ్బయ్య శ్రేష్ఠి, చింతామణితో నీవు జరిపినటువంటి శృంగారం, నీ వెకిలి చేష్టలన్నీ నాకు తెలుసు. నీ గాథ చరిత్రలో హాస్యాస్పదంగా మిగిలిపోతుంది. నిజంగానే జరిగింది అది. నీవు జంగిడి పుచ్చుకొని నా వంటి పిల్లలకు కావలసినటువంటి తినుబండారాలు అమ్ముకుంటూ జీవిస్తావు. జంగిడి అంటే ఒక కావడి.
నీ నుండి స్వీకరించినటువంటి ధనంతో నా తల్లిదండ్రులు తమ బంధువులకు భోజనం ఏర్పాటు చేశారు. నీకంటే కూడా నాకు కోమటి లెక్కలు తెలుసు, నీ ఒక్కడికే తెలుసు అనుకుంటున్నావేమో. నీవిచ్చినటువంటి ధనం భోజనములో అన్నము, పప్పు, బీరకాయ వండటానికి మాత్రమే సరిపోయింది. మిగిలినటువంటి ద్రవ్యాలకి మా నాన్నగారి కష్టార్జితం సరిపోయింది. నీవు అన్నం కూడా లభించినటువంటి దీనస్థితికి చేరుకున్నప్పుడు నీ వద్ద నుండినటువంటి రాగి పాత్ర నుండి జలము, అన్నము, బీరకాయ పప్పు మాత్రమే లభిస్తాయి. చూసారా, నువ్వు తిని ఎవరికైనా పెట్టడానికి వలసినంత పదార్థాలు మాత్రమే ఉంటాయి అని తీక్షణంగా చెప్పాడు స్వామి. శ్రీపాదుల వారి ముఖమండలం దివ్య వర్చస్సుతో తీక్షణంగా ఉన్నది. వారి కన్నుల నుండి అగ్నిగోళాలు ఉద్భవిస్తున్నట్టుగా ఉంది. మరలా శ్రీపాదుల వారన్నారు, ఓయి సుబ్బయ్య శ్రేష్ఠి, ఈ రాత్రి నీ ఇంటి దక్షిణ ద్వారం దగ్గరికి ఒక గేదె వస్తుంది. నీవు చావు చాలా దగ్గరలో ఉందని తెలియజేయటానికి అది యమధర్మరాజు పంపే వర్తమానం. అయితే నేను నిన్ను అనుగ్రహిస్తున్నాను. నీవు స్వహస్తాలతో అన్నము, పప్పు, బీరకాయ వండి ఆ గేదెకు పెట్టు. ఆ గేదెకు ఉన్న ఒకే ఒక కోరిక అది. దాన్ని తిన్న తర్వాత నీకు బదులుగా ఆ గేదె చనిపోతుంది. ఆ క్షణం నుండి నీవు కడు బీదవాడివైపోయి వర్తమానం మీద వర్తమానం వస్తూ ఉంటుంది. నీవు జంగిడి పుచ్చుకొని నేను చెప్పిన పని చేయి. ఆ తర్వాత నీకు అన్నం కూడా దొరకని పరిస్థితి ఏర్పడ్డప్పుడు నేను అనుగ్రహించిన విధంగా రాగి పాత్ర అనుగ్రహిస్తుంది అని కఠిన స్వరంతో చెప్పారు స్వామి. పైండా వెంకటప్పయ్య శ్రేష్ఠి గారు ఆ విధంగా కోపోద్రిక్తుడైనటువంటి శ్రీపాదుల వారిని చూసి భయభ్రాంతులకు గురయ్యారు. అప్పుడు శ్రీపాదుల వారు అన్నారు, తాత భయపడుతున్నావా? నేను నరసింహమూర్తినే, సందేహం వద్దు. నేను శ్రీపాదుడని శ్రీవల్లభుడిని అయినటువంటి తత్వం కదా. వైశ్యకులానికి శాపం ఇచ్చాను అనుకుంటున్నావా? వాసవి మాత తన కులస్తులకి వైశ్యులకి అందం తక్కువగా ఉండేటట్టుగా శాపం ఇచ్చినట్లే వైశ్యులు నిర్ధనులయ్యేటట్టుగా నేను శాపం ఇస్తామనేమో అని నువ్వు ఆందోళన పడుతున్నావు. తాత, నువ్వు భయపడద్దు. దైవానికి జాతి కుల భేదాలుండవు. ఆహా, అదేవిధంగా భక్తుడికి కూడా జాతి కుల భేదాలుండవు. ఆర్యవైశ్యులతో నా అనుబంధం అత్యంత ప్రాచీనమైంది. బాపనాచార్యుల యొక్క పూర్వయుగాల్లోని లాభాద మహర్షి కాదా ఆయన? బాపనాచార్యుల వారు లాభాధ మహర్షి అనే వైశ్యుడు.
నీకు వరాన్ని అనుగ్రహిస్తున్నాను తాత. వైశ్యులలో లాబాద మహర్షి గోత్రం హరించిపోయినా బాపనాచార్యుల వంశాన్ని కలియుగాంతం వరకు నేను అనుగ్రహిస్తున్నాను. నీకు నేనిచ్చే జంగిడి వేరుగా ఉన్నది, దానిలో దత్త మిఠాయి నిండుగా ఉంటుంది. ఇదంతా పైండా శ్రేష్ఠికి చెబుతున్నాడు. ఎంత ఇచ్చినా కూడా తరిగేది కాదు, ఎవరికి నీ కంటికి కనపడదు. నృసింహుని ముప్పై రెండు అవతారాల యొక్క లక్షణాలు నాలోనే ఉన్నాయి కాబట్టి నాది ముప్పై మూడో అవతారం. అందువల్ల నీ వంశంలో ముప్పై మూడవ తరం నడుస్తూ ఉండగా, బాపనాచార్యులు ముప్పై మూడవ తరం నడుస్తూ ఉన్నప్పుడు, వత్సవాయి నరసింహశర్మ గారి ముప్పై మూడవ తరం నడుస్తూ ఉన్నప్పుడు నరసింహవర్మ గారి, నేను జన్మించినటువంటి బాపనాచార్యుల ఇంట్లో అచ్చంగా నా జన్మస్థానంలో నా శ్రీపాదుకలు ప్రతిష్ఠింపబడతాయి ముప్పై మూడవ తరంలో అన్నాడు. వత్సవాయి వారికి, మల్లాది వారికి, పైండా వారికి ఇదే నా అభయం. మూడు వంశాల వారికి. మీ వంశస్థుల్లో ఎవరైనా సరే శ్రీపాద శ్రీవల్లభ దివ్య భవ్య రూపాన్ని నవవిధ భక్తులలో ఏ మార్గం చేతనైనా సరే ఆరాధిస్తే ఆ దత్తాత్రేయుడి వారి యొక్క శునకాలు అదృశ్య రూపంలో కాపలా ఉంటాయి మీకు. వేదాలు, పురాణాలు, ఉపనిషత్తులు మొదలైనవన్నీ అదృశ్య రూపంలో, అదృశ్య శునక రూపంలో సదా మీకు రక్షణగా ఉంటాయి అని స్వామివారు చెప్పారు. అప్పుడు పైండ వెంకటప్పయ్య శ్రేష్ఠి శ్రీపాదుల వారిని తమ గుండెలకు హత్తుకున్నాడు. వారి కళ్ళ నుండి ఆనంద బాష్పాలు రాలుతూ ఉన్నాయి. బాపనాచార్యులు వారి నోట మాట రావటల్లా సుమతీమాత ఇదంతా కళ, వైష్ణవమాయ అనే సందేహంలో పడిపోయింది. అప్పలరాజు శర్మ మనస్సు మోగబోయింది. శ్రీపాదుల వారి అన్నయ్యలిద్దరూ శ్రీపాదుల వారి వంక భయం భయంతో చూస్తూ ఉన్నారు. ఇతడు మా తమ్ముడేనా, లేకపోతే సాక్షాత్తు దత్తప్రభువా, ఏమిటి ఈ వింత అని ఆలోచిస్తున్నారు వాళ్ళిద్దరు. సుబ్బయ్య శ్రేష్ఠి చెబుతున్నాడు, హే శంకరభట్టు మహాశయ, నా యొక్క అజ్ఞానానికి హేళన బుద్ధికి పరిమితి లేదు. అందుచేత నేను ఈ విధంగా అన్నాను. ఓ శ్రీపాద, ఆయా స్పందన శక్తులు మానవ రూపాన్ని పొందినప్పుడు భార్యలుగా ఉన్నాయి కదా, మరి ఇది స్త్రీలంపటత్వం కాకుండా మరేంటి? అవతార పురుషుల విషయంలో ఇది లీల, మరి మా బోంట్ల వారికి స్త్రీలంపటత్వం ఏమిటి పక్షపాత వైఖరి, చెప్పండి స్వామి అని అడిగాడు. అప్పుడు శ్రీపాదుల వారు అన్నారు, శ్రీకృష్ణుడికి అష్టభార్యలు, పదహారు వేల మంది క్షత్రియ కన్యలు భార్యలు. అయినా కూడా ఆ మహాత్ముడు నిత్య బ్రహ్మచారే. అంతేగాని నీవు అనుకున్నట్లుగా స్త్రీలంపటుడు కానే కాదు. దేహ సంబంధం ఎంత మాత్రము కూడా కాదు. కేవలం ఆత్మ సంబంధం రీత్యా వాళ్ళు భార్యలు. భరింపబడు ఆత్మ భార్య, భరించే ఆత్మ భర్త. అంతకంటే ఏమున్నది? దరిద్రుడే మానవత్వం పొందినట్లుగా శపించబడ్డప్పుడు శచీదేవి ద్రౌపదిగా అవతరించింది. దేవేంద్రుడు ఐదు రూపాలు ధరించి పాండవులుగా పుట్టాడు. ద్రౌపది పంచభక్తృగా అయినా కూడా శయన సుఖాన్ని పొందినది కేవలం అర్జునుడితో మాత్రమే. ధర్మం వేరు, ధర్మ సూక్ష్మం వేరు. కుంతీమాతకి అన్నమాట తిరిగి తీసుకునే అలవాటు లేదు. ద్రౌపది వరించింది కేవలం అర్జునుడి మాత్రమే. మత్స్యంత్రాన్ని కొట్టింది అర్జునుడే. ధర్మపత్రికి ఆరు లక్షణాలుంటాయి. రూపంలో లక్ష్మీదేవిని పోలి ఉండాలి. ప్రసన్నతా లక్షణం ద్రౌపదిలో మెండుగా ఉన్నది. క్షమాగుణంలో భూదేవిని పోలి ఉండాలి. సహదేవుడికి భవిష్యత్తులో జరగబోయే విషయాలన్నీ తెలుసు. కౌరవ పాండవ యుద్ధం జరిగి తీరుతుందని తెలుసు. అయితే అది జరగటానికి ముందు ఎన్నెన్నో సంఘటనలు జరగవలసి ఉంది. వీటిలో దుఃఖదాయకములైన సంఘటనలు కూడా ఉన్నాయి. ఇవన్నీ తలుచుకున్నప్పుడు అతనికి విసుగుదల ఎక్కువగా ఉండేది. అందువల్ల సహదేవుడితో వ్యవహరించినప్పుడు ద్రౌపది ఎంతో సహనంతో ప్రవర్తించేది. భీముడు కొంచెం తిండిపోతు, భోజనం మిక్కుటంగా చేయవలసినటువంటి వ్యవస్థలో ఉంటాడు ఎప్పుడు. అందువల్ల బద్ధకస్తుడుగా తయారైనట్టు. అందువల్ల అతడు తన పనులు తాను చేసుకోవటంలో కూడా బద్ధకం వహించేవాడు. కాబట్టి ద్రౌపది భీముడితో వ్యవహరించేటప్పుడు ఒక దాసిలాగా ప్రవర్తించేది. ధర్మరాజు పాండవులకి పెద్దవాడు. రాజనీతికి సంబంధించిన అనేక సమస్యలు అప్పుడప్పుడు అతని మనస్సును వేధిస్తూ ఉండేవి. అందువల్ల ద్రౌపది ధర్మరాజుకు మంత్రిలాగా చక్కటి సలహాలు ఇస్తూ ఉండేది. నకులుడు రెండు వానచినుకుల మధ్య కత్తి తడవకుండా అత్యంత వేగంగా కత్తి యుద్ధం చేయటంలో మహానేర్పరి. అంతటి సునిశ్చిత యుద్ధ విద్యా నైపుణ్యానికి సంబంధించిన సాధనలో అతడికి బాగా ఆకలేసేది. భోజన పదార్థాలను రుచికరంగా అతడి మనస్సుకి సంతృప్తినిచ్చేవి. అతడికి యుద్ధ సాధన ద్వారా దానికి అనుగుణమైనటువంటి రుచికరమైనటువంటి పదార్థాలు చేసి ద్రౌపదీదేవి అందించేది. అంటే తల్లి ఒక బిడ్డ మనసు తెలుసుకొని అడగకుండానే భక్ష్య భోజ్యాలను అందించే విధంగా ద్రౌపదీదేవి నకులుడితో వ్యవహరించేది.
శయ్యాసుఖం అందించడంలో రంభను మించినటువంటి చాతుర్యంతో అర్జునుడిని అల అలరిస్తూ ఉండేది. ధర్మభంగం కాకుండా పంచభక్తులకు అయినా కూడా ఆ విధంగా వ్యవహరించింది ద్రౌపదీదేవి. ఓ సుబ్బయ్య శ్రేష్ఠి, నీవు ఉంచుకున్నటువంటి చింతామణి నీకు మాత్రమే శయ్యాసుఖాన్ని అందివ్వల. బిల్వమంగళుడు ఇంకా మరెందరో ఆమె శరీరాన్ని అనుభవించారు. నీవు గుంటూరు మండలంలో మంగళగిరిలో ఉన్నటువంటి పానకాల స్వామిని దర్శించినప్పుడు కాల కర్మ కారణవశంలో చింతామణి బిల్వమంగళుడు కూడా నీకు అక్కడ తారసపడతారు. వారిని నీవు పీఠికాపురానికి తీసుకొస్తావు. అప్పుడు మీకు నేను ధర్మబోధ చేస్తాను అన్నాడు. అప్పుడు నరసింహవర్మ గారు శ్రీపాదుణ్ణి తమ యొక్క ఒడిలోకి తీసుకున్నారు. శ్రీపాదులు వర్మగారితో ఈ విధంగా అన్నారు, తాత, మనమిద్దరము రేపు గుర్రం బండిలో మన యొక్క భూములను చూడటానికి వెళదాం. ఎన్నాళ్ల నుండో అక్కడ భూమాత నన్ను, ఓ శ్రీపాద ప్రభు, నీ పాదస్పర్శతో నన్ను పునీతుణ్ణి చేయవా అని ఆర్తిగా ప్రార్థిస్తోంది. ఆర్తత్రాణ పరాయణుణ్ణి అని నాకు బిరుదు కదా తాత అన్నాడు. అప్పుడు వర్మగారు, నాయన శ్రీపాద, నాది కూడా ఒక్క చిన్న సందేహం ఉంది, మనవి కూడా ఉంది. మనకి శ్రీ పీఠికాపురానికి సమీపంలోనే కదా భూములున్నాయి. అందువల్ల అక్కడ ఒక పల్లెటూరిని ఏర్పరిచి వాళ్ళ చేత మన భూములను సాగు చేయించాలి అనుకున్నాను. పల్లె ప్రజలకి భూములను తక్కువ కౌలుకిచ్చి జమీందారీ వ్యవహారాన్ని చూడటానికి నాన్నగారిని కరణీకానికి నియోగిస్తే బాగుంటుందని నా అభిప్రాయం అన్నాడు. అంటే దత్తాత్రేయుల వారి శ్రీపాదుల వారి తండ్రి గారిని అక్కడ కరణీకానికి పెట్టాలి అని నా అభిప్రాయం అన్నాడు. అయినవిల్లి కరణీకం ప్రస్తుతం మనకు లేదు కదా అన్నారు. అప్పుడు శ్రీపాదులు నవ్వుతూ, తాత, నీవు నీ జమీందారీ విషయాన్నే ఆలోచించావు కానీ నా జమీందారీ విషయాన్ని మాత్రం ఆలోచించలేదు. ఇది నాకు సమ్మతం కాదు. ముందు నాన్నగారిని కరణీకం చేయమంటావు, ఆ తర్వాత శ్రీపాద నీవు నీ కరణీకం చేయాలని నన్ను అంటావు. గండికోట శ్రీపాద శ్రీవల్లభరాజ శర్మ ఫలానా ఊరు కరణమని మాత్రమే చరిత్రలో మిగిలిపోతుంది. నేనే చేయబోయే కరణీకం విశ్వవ్యాప్తమైంది. నా లెక్కలు నాకున్నాయి. కరణాలు లెక్కల్లో గొప్పవాళ్ళు అన్నమాట. ప్రతిరోజు కోట్ల కొలది పుణ్యరాశులు, మణులు, పడగలు ఖర్చు కనిపిస్తూ ఉన్నది. నా అవతార ప్రయోజనం విశ్వకుండలన్నీ కదిలించటం.
మనుష్యులకున్నట్లే గ్రామాలకి, పట్టణాలకి, పుణ్యక్షేత్రాలకి కూడా కుండలిని శక్తి ఉన్నది. ఇది సాంద్ర సింధువేదం తెలిసిన వాళ్ళకి మాత్రమే అర్థం కాగలిగినటువంటి ఒకానొక యోగ రహస్యం. పీఠికాపుర కుండలిని మల్లాదివారి, పైండావారి, వత్సవాయి వారి ముప్పై మూడో తరంలోనే కదిలించవచ్చు. ఇప్పుడు తొందర ఏమొచ్చింది? అదృష్టవశాత్తు మీకు చిక్కినటువంటి ఈ మహాపుణ్య అవకాశం ప్రతి క్షణాన్ని సద్వినియోగం చేసుకోండి అని చెప్పారు. నాయన శంకరభట్టు నరసింహవర్మ గారు శ్రీపాదుల వారిని పీఠికాపురంలో శాశ్వతంగా ఉండేటట్టు చేయడానికి ఈ విధంగా ప్రయత్నం చేశాడు. ఇక శ్రీపాదుల వారి వైభవాన్ని రేపటి రోజు మనం ముచ్చటించుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు స్వస్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.